Audio Jungle.
Electronic media వారికి నమస్కరించుకుంటూ ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న వైరాల అప్పారావు గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి రాజమండ్రిలో ఉన్న పదమూడు మాదిగపేటలో మరి తెలుగుదేశానికే మద్దతు ఇస్తున్నారని చెప్పారండి. నేను సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను. వైరాల అప్పారావు గారు, పదమూడు మాదిగపేటల్లోకి మీరు పెద్ద, పదమూడు మాదిగపేటల్లోని పెద్దల్ని సంప్రదించారా లేకపోతే మాదిగల్ని సంప్రదించారా? ఎవరిని సంప్రదించి మీరు ఏకపక్ష నిర్ణయం తీసుకున్నారండి? మేమందరం ఉన్నాం కదా, పదమూడు పేటలకు సంబంధించిన మాదిగలందరూ వైఎస్ఆర్సీపీ వైపున ఉన్నారు. మరి మీరు మట్టికి ఒక్కలే వచ్చి ఒక ఎవరినో ఇద్దరు ముగ్గురు తీసుకొని కూర్చోబెట్టేసుకొని మొత్తం ఈ పదమూడు పేటల మాదిగలు టీడీపీ వైపు ఎన్డీఏ కూటమి వైపు ఉన్నారని చెప్పడం అది సబబు కాదు. మేమందరం వైఎస్ఆర్సీపీ తరపున ఉన్నాం, వైఎస్ఆర్ పార్టీకి మద్దతు తెలుపుతున్నాం. మేమెవ్వరూ రిజర్వేషన్కి వ్యతిరేకం కాదండి. రిజర్వేషను అందరికీ ఎంత ముఖ్యం, మాదిగలకి చాలా ముఖ్యం రిజర్వేషన్ అనేది. ఎప్పుడు సీఎం గారు రిజర్వేషన్కి నేను వ్యతిరేకిని కాదు అని ఎక్కడా ఎప్పుడు ఏ సందర్భంలో. మరి ఇప్పుడు మీరు ప్రెస్ మీట్ ఎమ్మెల్యే ఉందా ఒక ఎంపీ ఉందా అని అడిగారు. ఏండి హోమ్ మినిస్టర్ ఎవరండి? హోమ్ మినిస్టర్ గారు మన మాదిగ బిడ్డ కాదా అప్పారావు గారు? హోమ్ మినిస్టర్ గారు మరి ఏ జిల్లా సంబంధించిన ఆవిడ? మన జిల్లా సంబంధించిన వాళ్ళు కాదా? నాకు అర్థం కావట్లేదు. అంతేకాదు నందిగం సురేష్ గారిని తీసుకోండి, ఆయన ఒక ఎంపీ, ఆయన ఎవరు? ఆయన మాదిగ బిడ్డ కాదా? ఆయన ఎవరు బిడ్డ? వేరే వాళ్ళ బిడ్డ? ఆదిమూలం సురేష్ గారు ఉన్నారు, ఆయన ఎడ్యుకేషన్ మినిస్టరు, అలాగే మున్సిపల్ కార్పొరేషన్ మినిస్టర్ కింద కూడా ఇచ్చారు రెండు పర్యాయాలు. మరి ఆయన ఎవరు? ఆయన కూడా మన మాదిగ బిడ్డే కదా. మరి ఇంతమందికి ఇంత సముచిత స్థానాన్ని ఇచ్చి మాదిగలు పక్కన కూర్చోబెట్టుకుంటే మీరేమో మాదిగలకి వైఎస్ఆర్ పార్టీ ఏమీ చేయలేదు, అన్యాయం చేసింది, అందుకని వేసేద్దాం ఓటు, మేము టీడీపీ వైపు ఉన్నాము, ఎన్డీఏ కూటమికి మద్దతు తెలుపుతున్నాము అనేసి మా అందరి తరపున మీరు ఎలా చెప్పేస్తారండి? మా అందరి తరపున మీరే ఒకరితో పుచ్చేసుకుంటారా? మా అయితే మేమేమైపోతాము? ఇప్పుడు మా పదమూడు పేటలు కలిసి వచ్చాం, మా పార్టీ మొత్తం అందరూ పదమూడు పేటల్లో ఉన్న మాదిగలందరూ వైఎస్ఆర్సీపీ వైపునే ఉన్నారు. ఇంకో మాట అంటున్నారు మీరు. మొన్న మొన్న భరత్ గారు ఏం చేశారట, ఏంటి పూలే గారి గురించి అంబేద్కర్ గారి గురించి ప్రస్తావించారు కానీ బాబు జగజ్జీవనరావు గారి గురించి ప్రస్తావించలేదు అని. ఇప్పుడు ఫ్లోలోనూ ఏవో మాట్లాడతాం, ఒక వ్యక్తిని మర్చిపోవచ్చు. అక్కడ వ్యక్తినైతే మర్చిపోయారు కానీ ఒక మాది బిడ్డగా నా స్థానాన్ని అక్కడ గొప్పగా చేసి మైక్ ఇచ్చి మాట్లాడిచ్చారు. ఏ అక్కడ నన్ను కూడా మర్చిపోవచ్చు కదా జగజ్జీవనరావు గారిని మర్చిపోయినప్పుడు. మరి మాది బిడ్డ గౌరవాన్ని ఇవ్వలేదా భర్త గారు?
అలాగే భరత్ గారు వచ్చిన తర్వాత భరత్ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే రాజమండ్రి. మరి పదహారు సంవత్సరాలు మీ చేతికి అప్పచెప్పామే ఏకపక్షంగాని, మూడు పర్యాయాలు మీరు మరి చేశారే, మేయర్గా చేశారు, ఎమ్మెల్సీగా చేశారు, ఎమ్మెల్యేగా చేశారు. ఏం అభివృద్ధి చేశారు మీరు రాజమండ్రికి?
ఈ రోజున నిన్న వైరల అప్పారావు గారు ప్రెస్ మీట్లో మన మార్గాని భరతరామ్ గారిని మాదిగలందరూ కలిపి ఓడిస్తామని ఏదో చెప్పారంటండి. ఆ ప్రెస్ మీట్ ఏంటన్నది వాస్తవంగా నేనైతే చూడలేదండి ఇప్పటివరకు. ఈరోజు మాదిగలను గౌరవించి ఉన్నతమైన స్థానం కల్పించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే మన రాజమండ్రి పరంగా మన భార ఎంపీ మన మార్గాని భరతరామ్ గారు అని చెప్తున్నానండి. ఎందుకనంటే స్టేట్ వైజ్గా చూసుకుంటే మన జగన్మోహన్ రెడ్డి గారు మన మాదిగల్ని హోమ్ మినిస్టర్ ఇచ్చి తానేటి వనిత గారిని కానీ, ఎంపీగా నందిగం సురేష్ గారిని కానీ, ఎమ్మెల్సీ ఇచ్చినటువంటి ఇజ్రాయెల్ కానీ అందరినీ కూడా ఉన్నతమైన పదవులు ఇచ్చి అందరినీ కూడా ఉన్నతంగా తీర్చిదిద్దిన పార్టీ ఏమైనా ఉందంటే అది మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అని నేను చెప్తున్నానండి. ఈ రోజున పదిహేను సంవత్సరాల నుంచి నాకు వార్డు ఇన్ఛార్జి పదవినిచ్చి నాకు గౌరవ స్థానం కల్పించిన వ్యక్తి మన మార్గాని భరతరామ్ గారు అని కూడా తెలియజేసుకుంటూ ఉన్నానండి. ఎందుకనంటే మన మార్గాని భరతరామ్ గారు నన్ను కోఆపరేటివ్ బ్యాంక్ కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్గా కూడా ఉండమని చెప్పారండి. ఆయన కొన్ని కారణాల వల్ల నేను లేకపోయినప్పటికీ మా మాదిగ సోదరులైనటువంటి నలుగురు వ్యక్తులకి కోఆపరే కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్స్ పదవినిచ్చి ఉన్నతమైన స్థానాన్ని కల్పించిన వ్యక్తి మన బా మార్గాని భరతరామ్ గారని చెప్పుకుంటూ ఉన్నానండి. మాదిగలందరికీ కూడా ఎప్పుడు మా సహోదరు అనేటువంటి సుధారాణి గారిని కానీ నన్ను కానీ ఒక స్టేజ్ మీటింగ్ పిలిచినప్పుడు మమ్మల్ని ముందు కూర్చోబెట్టి గౌరవిస్తూ ప్రతి చోట భర్త గారు మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారని ఇప్పటి వరకు మేము పార్టీలో ప్రతి విషయంలో కూడా మాదిగలు అని మమ్మల్ని అనుకోకుండా మమ్మల్ని కూడా అన్ని విషయాల్లో ముందుకు నడిపిస్తూ సోదరి సోదరిమణులుగా మమ్మల్ని ప్రతి విషయంలో ముందుకి పిలిచి ప్రతి కార్యక్రమం కూడా మాకు అప్పచెప్పారండి భర్త గారు. అలాంటి భర్త గారి వైపు మా మాదిగ జాతి మొత్తం భర్త గారి వైపు ఉండి ఆయన్ని మేము ఎమ్మెల్యేగా రాజమండ్రి ఎమ్మెల్యేగా గెలిపించుకోవడమని చెప్తూ ఉన్నానండి. అదేవిధంగా మన డైరెక్టర్ పదవులు ఇచ్చిన ప్రతి ఒక్కరూ కూడా మన భర్త గారికి ఓట్లేసి గెలిపిస్తారని కూడా నేను చెప్తూ ఉన్నానండి. అదేవిధంగా ఈ రోజున మన రాజమండ్రి ఎంతగా అభివృద్ధి చెందిందంటే దానికి కారణం మన మార్గాని భరతరామ్ గారండి. మా మాదిగ సోదరులు ఎప్పుడు కూడా భర్త గారు విడిచి
మిత్రులందరికీ నమస్కారం. మరి నిన్న వైరల అప్పారావు అన్న చేసిన వ్యాఖ్యలు నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. మరి వైరల అప్పారావు అన్నకి అంటే మాదిగలందరూ ఓట్లేసేస్తారు టీడీపీకి అని పదమూడు పేటల మాదిగలు అని చెప్పి చెప్పి అంటున్నాడంట. వాస్తవంగా మాదిగలు అనేవాళ్ళు కంప్లీట్గా వై వైసీపీకి, మా పార్టీకే సపోర్టివ్గా ఉన్నారు. ఎందుకంటే మేము ఎన్నో మంచి పదవులు ఇప్పుడు అనుభవిస్తాము. నేను కూడా స్టేట్ డైరెక్టర్ కింద, లిడ్ క్యాప్ డైరెక్టర్ కింద ప్రస్తుతం పదవి తీసుకున్నానంటే మార్గాని భరత్రామ్ గారు, డాక్టర్ గూడూరు శ్రీనివాసరావు గారు వాళ్ళు ఇచ్చిన సపోర్ట్తోనే నాకు ఈ పదవి వచ్చింది. వాస్తవంగా మంచి పదవులు అంటే చీఫ్ మినిస్టర్ తర్వాత ఉన్నతమైన పదవి హోమ్ మినిస్టర్, అలాంటి అత్యున్నత పదవిని కూడా మా మాదిగల బిడ్డకే ఇచ్చారు. అలాగే ఎంపీ కింద సురేష్ అన్న, సురేష్ అన్న చాలా మామూలు వ్యక్తి, అలాంటిది నందిగం సురేష్ అన్న కూడా అత్యంత ఉన్నత పదవి మాదిగ బిడ్డకే ఇచ్చారు. అలాగే మార్గాని భరత్రామ్ గారు కూడా మమ్మల్ని మాదిగల్ని ప్రతి దాంట్లో కూడా సపోర్టివ్గా ఉంటూ, నాకు ఇదే కాదు అంతకుముందు కూడా చాలా చాలా పదవులకు కూడా ఆయన లెటర్స్ ఇచ్చారు. నాకే కాదు చాలామందికి. ఇప్పుడు బ్యాంక్ డైరెక్టర్స్ కింద వెంట్రపాటి సురేష్కి కానీ మా సోదరులకు కానీ అందరికీ కూడా. కాబట్టి మాదిగలు మేము అందరం కూడా సపోర్టివ్గా ఉంటూ పార్టీకి కష్టపడుతూ ఆయన గెలిపించుకుంటాము.